ఆ, సర్లే అన్న, నేనేమనలేదుగా.
ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టేసేసి జనాలు భయభ్రాంతులు చేసేస్తారంటే ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టకూడదు కదా, అమ్మవారి గుళ్ళే కట్టకూడదు కదా.
ఆహా, ఓకేనా, ఓకే, సరే సరే,
ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టి పిల్లలతో ఉంటున్నాం మేము, చిన్నపిల్లలతో.
ఓకేనా ఓకేనా, నీకు కాదంటలేగా. ఏదైనా ఉంటే ఏం కాదు, లీగల్గా వెళ్తే సరిపోద్ది కదా, ఎందుకు ఇల్లీగల్ కానీ నేను అనేది.
ఇల్లు ఎవరి మాట వింటలేదుగా మీరు. మా స్థలంలో మేము గుడి కట్టుకుంటాం, ప్రాబ్లం ఉంది అంటున్నారు మీరు. మీ స్థలంలో మీరు గుడి కట్టుకుంటాం లేదు కదా, స్థలం నీదే అవ్వచ్చు, గుడి కట్టుకోకూడదు.
అనా? ఆ, సర్లే అన్న, నేనేమనలేదుగా.
ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టేసేసి జనాలు భయభ్రాంతులు చేసేస్తారంటే ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టకూడదు కదా, అమ్మవారి గుళ్ళే కట్టకూడదు కదా.
ఆహా, ఓకేనా, ఓకే, సరే సరే,
ఇళ్ళ మధ్యలో గుళ్ళు కట్టి పిల్లలతో ఉంటున్నాం మేము, చిన్నపిల్లలతో.
ఓకేనా ఓకేనా, నీకు కాదంటలేగా. ఏదైనా ఉంటే ఏం కాదు, లీగల్గా వెళ్తే సరిపోద్ది కదా, ఎందుకు ఇల్లీగల్ కానీ నేను అనేది.
ఇల్లు ఎవరి మాట వింటలేదుగా మీరు. మా స్థలంలో మేము గుడి కట్టుకుంటాం, ప్రాబ్లం ఉంది అంటున్నారు మీరు. మీ స్థలంలో మీరు గుడి కట్టుకుంటాం లేదు కదా, స్థలం నీదే అవ్వచ్చు, గుడి కట్టుకోకూడదు.
అనా?